Welcome to Abhinav Bharath. నేను అరవింద్. గణతంత్ర దినోత్సవానికి కొన్ని గంటల ముందు రాజస్థాన్ పోలీసులు ఉగ్రకుట్రను భగ్నం చేశారు. నాగౌర్ జిల్లాలోని ఒక వ్యవసాయ క్షేత్రంపై శనివారం అర్ధరాత్రి మెరుపు దాడి చేసిన పోలీసులు పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. నూట ఎనభై ఏడు గోను సంచుల్లో నింపిన తొమ్మిది వేల ఐదు వందల యాభై కిలోల అమ్మోనియం నైట్రేట్ను చూసి అధికారులు సైతం విస్తుపోయారు. గత ఏడాది నవంబర్ పదిన ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన కారు పేలుడులో పదిహేను మంది మృతి చెందిన విషయం తెలిసిందే. మనం చూసాము, రీసెంట్ గా ఢిల్లీ ఎర్రకోటలో జరిగినటువంటి సంఘటన అందరికి తెలిసిందే. అందులో నుంచి ఇంకా బయటికి రాకముందే ఈ విషయం తెలియడం మరీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ ప్రమాదంలో ఉగ్రవాదులు వాడింది కూడా ఇదే అమ్మోనియం నైట్రేట్ కావడం ఆందోళన కలిగిస్తుంది. తాజా దాడుల్లో కేవలం కెమికల్ మాత్రమే కాకుండా భారీ సంఖ్యలో డిటోనేటర్లు, ఫ్యూజ్ వైర్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో సులేమాన్ ఖాన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు అతడికి మైనింగ్ ముఠాలతో సంబంధాలున్నాయని ప్రాథమికంగా గుర్తించారు. చట్టవిరుద్ధమైన మైనింగ్ కోసం ఈ పదార్థాలను సరఫరా చేస్తున్నట్లు నిందితుడు చెబుతున్నప్పటికీ గణతంత్ర దినోత్సవానికి ముందే ఇంత పెద్ద ఎత్తున నిల్వ చేయడం వెనుక భారీ కుట్ర ఏదైనా ఉందా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మనం రీసెంట్ గానే చూసాం, కొన్ని వార్తల్లో కూడా ట్వంటీ సిక్స్త్ కి కొంతమంది ఉగ్రవాదులు టార్గెట్ చేస్తున్నారు అన్నట్టుగా కూడా మనం ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా వార్తల్లో అనేక వార్తలు అయితే వచ్చాయి. అయితే దానికి సంబంధించి ఈ రోజు ఏమైనా టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఏమైనా పసిగట్టారా అనేటువంటి ఉద్దేశంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ ఘటనపై కేంద్ర దర్యాప్తు సంస్థలకు నాగౌర్ పోలీసులు సమాచారం అందించారు. ఢిల్లీలో జరిగిన పాత పేలుడు ఘటనలతో ఈ నిందితుడికి ఏమైనా లింకులు ఉన్నాయా అనే దానిపై కేంద్ర సంస్థలు సులేమాన్ ఖాన్ను ప్రశ్నించనున్నాయి. republic day వేడుకల నేపథ్యంలో రాజస్థాన్తో పాటు ఢిల్లీ సరిహద్దుల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఇటువంటి వ్యక్తులు ఎక్కడైనా మీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేయండి.